రేపు వాయచ్చు ఇవాళ ఎందుకు వాసు?
ఎక్కడికి నీట్గా బయలుదేరారు, రెడీ అయ్యి అర్ధరాత్రి ఎక్కడికి వెళ్తున్నారు?
అర్ధరాత్రి
అర్ధరాత్రి అంతర్వేద.
అంతర్వేది.
నైట్ ఒంటి గంటకు బయలుదేరారండి. పక్కనే ఉన్న అంతర్వేది వెళ్ళడానికి.
పక్కనే
నాలుగు గంటలే, నాలుగు గంటలే జర్నీ, ఈజీగా నాలుగు గంటలు.
నీకు సీట్ దొరకలేదా?
నాకుంది వెనక మాకు సీటు, పైకి ఎక్కేసి పడుకుండిపోతాను నేను. ఒంటి గంట అయిందిగా టైము, పడుకుంటాను. పొద్దున్న ట్రైన్ ఆగాక నర్సాపూర్లో అప్పుడు అప్పుడు లేపంటే దిగుతా.
మేము పడుకుంటే లోపల
ఒంటి గంటకు అయితే బయలుదేరి హడావిడిగా వచ్చి ట్రైన్ అయితే ఎక్కాం, క్యాచ్ చేసాం. ట్రైన్ క్యాచ్ చేయాల్సి వచ్చింది ఇవాళ, మిస్ చేసేవాళ్ళు మా వాళ్ళతో పెట్టుకుంటే.
నువ్వు ఉన్నావు కాబట్టి డ్రైవర్ గారు రిక్వెస్ట్ చేసి వెళ్ళి
రెండింటికి అయితే ట్రైన్ బయలుదేరింది విజయవాడలో. తెల్లవారే ఆరింటికల్లా దిగిపోతాం నర్సాపూర్లో. మళ్ళీ ఆరింటికి కలుద్దాం. నర్సాపూర్ దాకా వెళ్ళకుండా పాలకొల్లులోనే దిగిపోయాం మేము. అంటే ఇక్కడ కొంచెం చిన్న పని ఉంది, పాలకొల్లులో టిఫిన్ బాగుండిద్ది, టిఫిన్ చేసి వెళ్ళిపోదామని దిగాము. అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు, చూద్దాం. పాలకొల్లులో రైల్వే స్టేషన్లో దిగిపోయామండి మేము, నర్సాపూర్ వరకు వెళ్ళకుండా. ఇక్కడైతే మమ్మల్ని ఒకళ్ళు హోస్ట్ చేశారు, వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము ఇప్పుడు. ఆయన ఏమో మొత్తం టిఫిన్ అది మీకు రెడీ చేశాను, నేను బయటికి వెళ్తున్నాను, మీరు రూమ్లోకి వెళ్ళి బ్రష్ చేసి ఫ్రెష్ అయ్యి టిఫిన్ అయ్యి చేసి వెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోయాడు. రూమ్ అయితే చూసారుగా, ఇదేనండి రూము.
అవును డాబా ఉందన్న, డాబా పైన
రూమ్ చూసారా ఎంత పెద్దగా ఉందో? నలుగురు లోపల ఉంటే ముగ్గురు బయట ఉన్నారు.
నలుగురు మంది ఎక్కారు.
పోనీలే పాపం, ఆయన అంత ఇదిగా ప్రేమించి ఉన్న చిన్న
ఆహ్వానించాడు. ఆయన కవర్
ఆయన అక్కడికి ఫ్రీగా సరిపోద్ది ఇల్లు.
ఈ చే- ఇక ఈ చీరను అది ఆ పక్కన పెట్టండి. వెళ్ళేటప్పుడు ఆ-
ఆయన ఎంత ఇల్లు అయినా ఎంత నీట్గా ఎక్కడ ఉండేవి అప్పుడు ఇల్లులు ఈ నీట్గా
టీవీ కొన్నాడు.
పాలకొల్లు వచ్చింది మనం, అటు అంతర్వేది వెళ్ళి చూడడానికి రాలేదు. అట్లు వేసుకొని ఇక్కడ ఇడ్లీలు వేసుకొని తినడానికి వచ్చినట్టుంది.
నీళ్ళు అవసరం లేదు
మరి
ఈయనైతే ఒక నాలుగు హాట్ బాక్సుల్లో ఇడ్లీ వేసాడండి. బొంబాయి చట్నీ ఒక పెద్ద బాక్స్లో చేశారు.
మూత మూతలు తీ, మూతలు తీస్తే కనపడతాయి. అయ్యో,
ఇగో మేము తిన్నాం, ఇంకా అందులో సగం ఇడ్లీ మిగిలిపోతాయి.
మొత్తం ఇడ్లీతో నిండిపోయింది.
అన్ని ఇడ్లీలు వేసాడు. మళ్ళీ అట్లు వేసుకోండి మీరు వేడిగా అని చెప్పి అట్లు పిండి అయితే రెడీ చేసి వెళ్ళాడు.
పాలు పెడతానా?
అట్లయితే ఇప్పుడు రాగానే స్టార్ట్ చేసాం. అట్లయితే వేస్తున్నారు చిన్న పొయ్యి పెట్టి.
పాలు ప్యాకెట్ ఏదైనా ప్లేట్ ఒకటి చాలు.
ఈ అట్లు వేసిన తర్వాత ఆ ఇడ్లీ ఈ అట్లు వేసుకొని శుభ్రంగా తినేసి ఒక టీ తాగి, చక్కగా టీ
అట్లా పైన ఎక్కాను.
అవన్నీ మూల ఉంచొచ్చుగా, మళ్ళీ ఇటు పెట్టేదండి గుమ్మం కాడకు
పెట్టుకొని టీ తాగి
ఏం కావాల్సిందే?
లాగే.
ఒక గంట సేపు పడుకుంటాం. ఇప్పుడు టీ తాగాక
మరి మూతలు పెట్టేసి
ఇక్కడ ఈ గదిలో పడుకోవడం ఎలా పడుకుందామన్నా నలుగురు కూడా పట్టేటట్లేదు.
ఒక గంట సేపు ఒక గంట పడుకున్న తర్వాత
ఆహా, నాలుగు రోజులు ఉంటదంట.
మేము ఉంటాంలే కానీ ఇగో ఆ ప్లేట్లు దానికి ఇచ్చి రెండేసి ఇడ్లీను ఒక్కొక్క అట్టు వేసి
నిదానంగా కిందకెళ్ళి అలా ఒక రౌండ్ వేసి కూరగాయలు ఏమన్నా తెచ్చుకొని వంట చేసుకొని తినేసి మళ్ళీ ఒక రెండు గంటలు పడుకుంటాం.
చెయ్యి.
కింద కూడా ఉంది బాటిల్.
అరే బ్రష్ లాంటి చేయరా.
ఎప్పటికైనా నా కళ నెరవేర్చుకుంటా నేను.
ఏంటి ఇలాగా అట్లు
టిఫిన్ కొట్టు పెట్టి
నాకు నాకు ఇష్టం అట్లు కొట్టు.
చిలకమ్మ అట్లు, చిలకమ్మ అట్లా లేకపోతే మనీ పిన్ అట్లా?
నా అట్లే, నా అట్లు.
సంధ్య
సంజు అట్లు, సంజు అట్లు.
అట్లు బండి, అట్లు బండి.
సంజు సంజు అట్లు.
బ్రష్లు ఎక్కడ పెట్టు?
అమ్మ అట్లు బండి పెట్టుకుంటుంది.
బ్రష్లా?
నువ్వు అట్లు బండి పెట్టుకో, నేనేమో పలవా బండి పెట్టుకుంటా.
అరే ఇప్పుడు ఎందుకు తోముకోండి రా బ్రష్లు అవన్నీ ఇప్పుడు ఎక్కడ తీస్తున్నా?
ఏంటమ్మా అట్లు బండి పెట్టుకుంటావా?
ఇప్పుడు అవన్నీ
అసలు వీళ్ళు బ్రష్లే చేసుకోరంట.
సరే ఫాస్ట్గా అట్లా వేస్తే ఇడ్లీ నేను అట్లే తినేసి వెళ్దాం.
బిస్కెట్లు అవి తినేసారు, అక్కడ టీ తాగేసారు.
చేయమన్నా.
వాళ్ళు తినేసారు అవసరం వాళ్ళకి.
ఇదిగో.
నవీను ఇప్పుడు వద్దులే, అక్కడ బీచ్ దగ్గర
అరే అవన్నీ వీడియోలో పడతాయి రా చందా.
అయినాయి అయిపోయినాయి అట్లే.
ఒక బాక్స్ అన్న ఖాళీ అయిందా ఇడ్లీ?
అట్లు కాదు, అట్లు ఏదైనా అట్లు బాగుంది.
అంటే వన్ లాస్ట్ దోశ.
అట్లు వేడిగా ఉన్నాయిగా, అందరూ అయితే అట్లు తినేస్తున్నారు. బొంబాయి చట్నీ మామూలు చట్నీ వేసుకొని చట్నీలు కూడా సూపర్గా సెట్ అయినాయి.
ఉమ్.
నువ్వే నువ్వు రాదంట
అట్టు వేడిగా ఉంది కాబట్టి ఇడ్లీ పక్కన పెట్టి అందరూ అట్లు తినేశారు.
ఎవరికి వేస్తా?
బాగున్నాయి చట్నీ,
బాగున్నాయి.
అట్లు ఇడ్లీ సూపర్.
సూపర్గా కుదిరినాయి అట్లు ఇడ్లీ. చట్నీ కూడా కరెక్ట్గా సెట్ అయింది.
బొంబాయి చట్నీ చాలా బాగుంది.
కాకపోతే టైం వచ్చేసి ఆరే అయింది కాబట్టి ఎవరో తినలేకపోతున్నారు. పిల్లలు అయితే మేము ఇప్పుడు తర్వాత తింటామన్నారు. సర్లే అయితే మీకు వేరే అరేంజ్మెంట్ చేస్తాంలే
నాలుగు బాక్సులు ఒక బాక్స్ అయింది.
అని చెప్పి నువ్వు కూడా తినేసి అయిపోయావు. అట్లా వేసుకొని ఇంకా అయిపోయినట్టున్నాయి.
ఇచ్చేసిలే.
లేదు ఇంకా వెయ్యాలి.
నేనా?
ఇంకా సరిపోవేమో అనుకుంటున్నాడంట మళ్ళీ.
వెయ్యాలా? సరే వేసి అయితే ఫాస్ట్గా ఫాస్ట్గా వేస్తే ఫాస్ట్గా
బొంబాయి బొంబాయి చట్నీ
ఏం కావాలి?
తినేసి మనం ఇంకా ఫాస్ట్గా బయలుదేరదాం. మళ్ళీ లాంచ్ వెళ్ళిపోద్ది అక్కడ.
దోశలు అంటే బేరం వచ్చింది.
బావా.
హాయ్ అండి, ఇప్పుడైతే మనం పాలకొల్లు వచ్చేసాం. ఆ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అది బస్ స్టాండ్ అనమాట. మనం నైట్ ఒంటి గంటకైతే అక్కడ బయలుదేరి ఇంటి దగ్గర రెండింటికి ట్రైన్ ఎక్కాం స్టేషన్లో. ఇక్కడ వచ్చేసరికి ఎంత అయింది బావా?
ఐదు.
ఐదు అయింది, ఐదు గంటలు అయింది. ఐదు గంటల నుంచి ఇప్పుడు బావ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం ఇప్పుడు మనం. ఇక్కడికి రాగానే ఆయన అయితే ఇడ్లీను అట్లు రెడీ చేసి ఉంచాడు. అందరం తినేసాము. ఇడ్లీ అట్లు తినేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఇంకా బయలుదేరుతున్నాము. ఇప్పుడు బయలుదేరి అయితే కనుక ఆటో కానీ లేకపోతే బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు ఎక్కేసి ఇక్కడ నుంచి నరసాపురం పది కిలోమీటర్లు నరసాపురం వెళ్ళి అక్కడ వాటర్ రేవా లాంచి రేవా, ఆ లాంచీ రేవు దగ్గరికి అయితే వెళ్ళి లాంచీ ఎక్కి అవతల గట్టుకు వెళ్దాం, సఖినేటిపల్లి.
లాంచ్.
మనం టిఫిన్ అయితే చేస్తాము పైన ఇంట్లో. ఇప్పుడు బస్ స్టాండ్ అయితే నాలుగు అడుగులు వేస్తే బస్ స్టాండ్, అక్కడికి వెళ్ళిపోయి ఇంకా బస్సు ఎక్కి అయితే బయలుదేరదామని చెప్పి అందరూ వస్తున్నారు. ఇంకా కొంతమంది అయితే రావాలి పైన. రాగానే వెళ్ళిపోయి బస్సు ఎక్కి నరసాపురం వెళ్దాం.
అది చూడు, అది ఇల్లు భలే ఉంది, ఓల్డ్ మోడల్ ఇల్లు. మహిళ మహిళా మండలం, మాణిక్యాంబ మహిళా మండలి. మనకు భలే కడుతున్నట్టు.
సెంటర్ ఫ్రెష్ చేస్తావా?
ఫ్రెష్గా ఉండదు.
పాస్పోర్ట్ రూపాయి అంత ఉండదు, నువ్వు మర్చిపోతావు.
సరే అయితే పదండి. అయ్యో అక్కడ లోపలికి వెళ్ళి ఆ పాలకొల్లు బస్ స్టాప్లో నరసాపురం బస్సు ఎక్కడ ఆగిద్దో చూడండి.
సరే ఇందులో పాస్పోర్ట్
ఇదేనా బస్ స్టాండ్? హాయ్ ఫ్రెండ్స్, మేము పాలకొల్లు వచ్చి అక్కడ టికెట్ చేసి బస్ స్టాండ్కి వచ్చి బస్ ఎక్కామండి. పల్లె వెలుగు నరసాపురం వెళ్ళడానికి పల్లెవల్లి బస్సు ఎక్కాము. నరసాపురం వెళ్ళిన తర్వాత చూద్దాం అక్కడ. ఇప్పుడైతే మేము నరసాపురం ఇదిగోండి బస్ స్టాండ్లో దిగాము. ఇప్పుడైతే మేము లాంచ్ దగ్గరికి వెళ్తున్నాము. హాఫ్ కిలోమీటర్ అంట ఇక్కడ నుంచి నడుచుకొని వెళ్ళిపోదాము. ఆటో అవన్నీ వేస్ట్, చక్కగా నడుచుకుని వెళ్ళిపోదాం.
ఎవరో ఒకరు
మీరు మరి అవన్నీ వీడియో తీయడం అవట్లా.
అదేలే, అందుకే.
ఇప్పుడైతే మనం లాంచ్ దగ్గరకు వచ్చాం. నువ్వు వెళ్ళి టికెట్లు తీసుకుని వస్తే లాంచ్ ఎక్కుదాం.
టికెట్లు తీసుకోలేండి.
ఫ్రీ సర్వీస్ అనుకున్నావేంటి?
ఏ వెళ్ళి టికెట్లు తీసుకోండి, పిల్లలకి అవసరం లేదా?
అందరికి
పదకొండు.
ఎన్నో తీసుకోరా పదకొండు.
ఏముండదు. లాంచీ వెళ్ళిపోతుంది. మరి వెళ్ళిపోతుంది. మరి మన వాళ్ళు ఏమో టికెట్లు తీసుకోమంటే గంట చేశారు, ఖాళీగానే ఉంది, చక్కగా ఫ్రీగా వెళ్ళిపోయారు.
మళ్ళీ ఇంకెప్పుడు వచ్చింది? వచ్చింది ఇంకో మూడు గంటలు దగ్గర లేదు కదా.
లాంచీ అయితే బయలుదేరిపోయిందండి, జస్ట్ మిస్ అయ్యాము. మళ్ళీ అది వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఎక్కాలి.
ఇక్కడ ఇంకోటి ఉంది.
ఇక్కడ నరసాపురం లాంచీ రేవు దగ్గర అయితే ఉన్నాం.
మా అమ్మ చిన్నప్పుడు బడి చిన్నప్పుడు నేను అదే అబ్బా
ఏ ఇట్రా ఇట్రా నువ్వు
నువ్వు కొత్త కొత్తడు
ఎక్కడ లేదు, ఇది అటే పట్టుకే.
తీసుకెళ్ళి అంతే లోతు ఉండిద్ది అది.
అందుకే లాంచీ పెట్టారు. జారిపోతావు ఇట్రా.
చాలా లోతు.
ఇంకా రెండు లాంచీలు ఉన్నాయి ఇక్కడ, కాకపోతే ఇది రష్గా ఉన్నప్పుడు పెడతారు అనుకుంటా. పడవలు కూడా ఉన్నాయి. ఈ గోదావరి దాటి అటేపు ఒడ్డుకి వెళ్తే మనం అక్కడ నుంచి సఖినేటిపల్లి మీదుగా అంతర్వేది అయితే వెళ్ళాలి. ఈ లాంచీ జర్నీ కొంచెం బాగుండిద్ది పిల్లలకు సరదాగా అని చెప్పి అయితే ఇటు వచ్చాం. లాంచీ వచ్చేసరికి లేట్ అయిద్ది అని చెప్పి పడవ అయితే మాట్లాడామండి.
వెళ్ళిపోతున్నారు లోపల.
పడవ మీద వెళ్ళిపోదాం, అలా ఒక రౌండ్ వేసుకుని.
అది ఎక్కాము మేము ఒకసారి.
ఏయ్ అది పడవ ఎక్కుతున్నప్పుడు అది తీరా వీడియో.
ఆడ తీయట్లేదండి. నువ్వు
అది సీనరీస్ అవి తీసుకుంటున్నారు
సేంట్రీస్ బాగున్నాయి.
నీ ఫోన్ కూడా ఇవ్వు, దాంట్లో కూడా తీయచ్చు.
నువ్వు ఇట్రా ఫోటో దిగుదాం, మంచి స్టిల్.
నిదానంగా ఎక్కండి.
కూర్చుని ఎక్కలేదు. వచ్చమ్మా, మీరు ఎక్కండి.
పడిపోతావు అయ్యా, భయం వేస్తుంది అయ్యా.
చక్కగా డ్రెస్సులు వేసుకుని వస్తే పోయేది.
యా యా
చేపలు ఇలా ఉన్నాయి.
ఎక్కు.
దా నువ్వు కూడా ఎక్కి.
ఒరే, ఎక్కడ బాబు నువ్వు ఎక్కడ తీస్తావు ఫోటో? ఫోటో కూడా.
డాడీ కర్ర
కర్ర మనం కాదు, వాళ్ళు మోటార్ ఉంది దీనికి, కర్ర అవసరం.
తల్లుడు ఫోటో తీయాలి.
మనమైతే ఎక్కాం, స్టార్ట్ అయిపోయింది. లాంచీ లేట్ అయిద్దని పడవ ఎక్కేసాం.
తల్లుడు నువ్వు నాకు భయం వేస్తుంది, దాని మీద కూర్చున్నావు.
ఏం కాదు, ఏం కాదు.
ఫోటో తీ డాడీ నువ్వు.
ఏ ఒకసారి ఆ ఫోటో స్టిల్ బాగుంటది.
బాగుంది, ఎక్సలెంట్ ఉంది. కీర్తి నేను కూడా నేను కూడా అక్కడ బాగుంది.
అలాగే డాడీ.
యువతల ఒడ్డుకి అయితే వచ్చాం, సఖినేటిపల్లి. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మనం ఆటో కానీ ఏమన్నా మాట్లాడుకొని అంతర్వేది అయితే వెళ్ళాలి బీచ్ దగ్గరికి.
చెప్పాడుగా అది ఉంది.
వెళ్దాం ఇంకా కాసేపు ఉందాం ఇక్కడ.
వెళ్దాం పదా, ఆటో మాట్లాడుకోమంటున్నాడు ఆయన.
మళ్ళీ వచ్చినప్పుడు ఇక్కడే ఉందాం.
బావా అమలాపురం వెళ్ళిపోదాం, బస్సు ఉంది.
నువ్వు ఆటో మాట్లాడేటప్పుడు నువ్వు అటు వెళ్ళిపోతే ఎలాగా? ఆయనకి ఏం చెప్పాలో అది కాదు, ఆయనకి ఎక్కడికెక్కడ తీసుకెళ్లాలో ఏంటో మరి మాట్లాడుకున్నా నువ్వు.
ప్రోగ్రామ్ ఫిక్స్ చేసింది మీరు,
ఏంటంటే బీచ్
ఆ
మాట్లాడింది మీరు.
బీచ్ బీచ్ దగ్గరకే బీచ్ దగ్గరకే
నాకేమో ఏమీ తెలియదు. అర్ధరాత్రి ఒంటి గంటకు నిద్రలేపి తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చామో తెల్లమొహాలు వేసుకొని వస్తున్నారు.
అది తీవే.
బైక్ అది సైకిల్ కదా.
ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాం ఇక్కడ లాంచి దిగిన తర్వాత
అది డోర్ ఇట్లా పెడతారు.
తీసుకెళ్ళి తీసుకురావడం అండి బీచ్కి. సాగర సంగమం అవి రెండు చూసుకొని స్నానాలు చేసుకొని వచ్చేయడమే. ఆయనే తీసుకెళ్ళి ఆయనే తీసుకొస్తాడు. పదిహేను వందలు అడిగాడు, పదమూడు వందలకు తీసుకోమన్నాం. వెనకమాల డోర్ తీసి కూర్చుంటారు. అది ఇంకా ఈ ఆటో ఎక్కేసి అయితే ఇంకా బయలుదేరుతున్నాం అనమాట.
ఇదివరకు
ఫస్ట్ ఎక్కడికి వెళ్దాం, బీచ్కా లేకపోతే
మీ ఇష్టం, వెళ్దాం వెళ్ళక చూద్దాం.
అంటే స్నానం చేసేది ఎక్కడ?
బీచ్ దగ్గర
బీచ్ దగ్గరేనా? అయితే ముందు సాగర సంగమం ఎన్నింటికి బాగుండిద్ది?
ఎప్పుడైనా ఒకటే మీకు ఏదైనా మీకు టైం అంతే.
అన్న చెల్లెలు కొట్టుకాడు తీసుకోకూడదండి. ఈ తానాలు చేస్తే కనుక అన్న చెల్లెలు కొట్టుకాడు తీసుకోకూడదండి.
అన్న చెల్లి కూడా చూడటం మీరు బీచ్ బీచ్లో తానమన్నా అన్న చెల్లి కూడా చూడటం అంతే.
అయితే
వంద వస్తుందండి. ఇరవై ఏడు కిలో పదిహేడు కిలోమీటర్లు, అది రెండు కిలోమీటర్లు
ఆటో అయితే ఎక్కేసామండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి పదిహేడు కిలోమీటర్లు వచ్చిద్దంట బీచ్ సాగర సంగమం. మొత్తం కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. మా వాళ్ళు అయితే ఇక్కడ ఇరుక్కొని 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 కూర్చున్నారు.
అతను సినిమాలో కార్లో వచ్చాడు కదా.
ఇది సఖినేటిపల్లి సెంటర్.
ఎదురండి అది
సఖినేటిపల్లి లంకలో లాంచ్ ఎక్కిన తర్వాత మనం ఆటో ఎక్కి ఇక్కడ సెంటర్కి అయితే వచ్చామండి. ఇప్పుడు
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
సఖినేటిపల్లి కొంచెం ఎదరికి వెళ్తే సెంటర్ అండి.
కూర్చోపోను.
మా వాళ్ళు అయితే ఇంకా ఆటోలో కూర్చున్నారు. ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్లు మనం సాగర సంగమం, అన్నా చెల్లెళ్ళ గట్టు, బీచ్. ముందు బీచ్కి వెళ్ళి స్నానం చేసేస్తే సైలెంట్గా ఉంటారు పిల్లలు.
సైలెంట్గా ఉంటా.
తర్వాత అది చూసుకొని వచ్చేయచ్చు. కోనసీమ అందరు పెంకుటిల్లు. ఇది సఖినేటిపల్లి ఊరు. ఈ సఖినేటిపల్లి ఊర్లో నుంచి అయితే మనం అంతర్వేది అయితే వెళ్తున్నామండి. మొత్తం అటు ఇటు చుట్టూ సైడ్ చూసినా మొత్తం కొబ్బరి తోటలే ఉన్నాయండి. మధ్యలో చిన్న రోడ్డు ఉంది.
సంవత్సరాలు అయింది వచ్చి తీసుకొచ్చాడు.
అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఇది.
జరుగుతుంది అప్పుడు.
ఆహా, వెళ్ళకూడదంట ఇది స్నానం చేయరంటున్నారు బోటు పట్టింది.
ఆటో అయితే దిగామండి. అంతర్వేది బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అంతర్వేది బీచ్ లోపలికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ కనపడుతుంది అంతర్వేది బీచ్. దిగి నిదానంగా వస్తున్నారు మా వాళ్ళు. అంతర్వేది బీచ్ స్నానం చేస్తారు అందరూ.
కాదు, ఇదేనా ఇంకెక్కడైనా ఉందా బీచ్?
రండి. ఏంటి ఆగిపోయారు? టిఫిన్ చేస్తారా?
అని ఇదేనా బీచ్?
ఆడ పక్కన కూర్చొని టిఫిన్ చేసి రండి. అయితే
అదే గోదావరి కలిసిద్ది కదా.
అది ఇదే.
అది అటు ఎదరికెళ్ళాలి, ఇంకా అటు అటు వెళ్ళాలి, అటు వెళ్ళాలంట, తీసుకెళ్తా అన్నాడు. ఇది చూసుకొని రండి, అది చూసుకొని వెళ్ళిపోదాం అన్నాడు.
మన పేరు బీచ్ అంటే ఎక్కడ?
లోపలికి వెళ్ళొద్దని చెప్పా కాబట్టి చెంబు తెచ్చుకున్నారుగా, చెంబుతో తీసుకొని పోసుకోండి.
ఈ బీచ్ లో కదా స్నానం చేసేది.
ఈ బీచ్ ఇంకా వేరే బీచ్లు ఏం లేవు.
ఏంటి చూడటానికి ఎంత దూరం వచ్చింది మనం.
బీచ్కి అయితే వచ్చేసామండి. ఇంకా పిల్లలు అయితే చక్కగా ఆడుకుంటున్నారు బీచ్లో. బీచ్ అయితే చాలా చక్కగా అందంగా ఉంది. లోపలికి వెళ్ళిపోయింది. మామూలుగా అయితే నిన్న సాయంత్రం అయితే అక్కడ వరకు వచ్చింది. దగ్గర దగ్గర ఇది ఒక యాభై మీటర్లు అయితే వెనక్కి అయితే వెళ్ళింది బీచ్. బాగానే ఉంది. జనాలు అయితే పొద్దున్నే వచ్చేసారు. ఇంకా టైం అవ్వలేదు కాబట్టి రాలేదన్నమాట, వస్తారు. బాగా స్నానం చేస్తావా?
ఆ, చేద్దాం చేద్దాం. నువ్వు చేయవా?
చేస్తా. ఏ మీరు చెప్పులతో ఆడొద్దు, మామూలుగా చెప్పులు అక్కడ పక్కన అక్కడ బయట ఇప్పేసి రండి. నీళ్ళు తర్వాత వస్తాయి, ఇక్కడ దాకా వచ్చేస్తాయి వాటర్. అక్కడే పెట్టుకోవాలి, తడి ఎక్కడ లేదో అక్కడ పెట్టుకోండి. మా వాళ్ళు అయితే నిదానంగా వస్తున్నారు నడుచుకొని, ఇంకా రానా వద్దా అన్నట్టు. ఎలా ఉంది బీచ్?
బీచ్ అయితే బాగానే ఉంది చూడడానికి, స్వచ్ఛంగా ఉంది, నీట్గా ఉంది. ముందు చూడు ఎంత నీట్గా, నేను ఏ బీచ్ చూడలేదు, నీట్గా ఉంది. కాకపోతే ఆ అందంగా ఉంది, కాకపోతే ఎక్కువగా లోపలికి వెళ్ళొద్దు అంటున్నారు.
అందంగా ఉందా? లోతుండిద్దిగా మరి ఇక్కడ, అందుకని వెళ్ళొద్దు అంటున్నారు.
ఆ పర్లేదు బాగానే ఉంది.
బీచ్ అయితే బాగానే ఉందండి. పైన అయితే చెత్త, ఆవులు అంతా చూడడానికి అయితే గలీజ్గా ఉంది. ఒడ్డున అయితే చెత్త అంతా కొట్టుకొచ్చి అక్కడ ఆగిపోయింది అనమాట. ఇక్కడైతే నీట్గానే ఉంది. వాటర్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయినాయి కాబట్టి. మన వాళ్ళు అయితే పిల్లలు వెళ్ళిపోయారు, స్నానాలు కూడా చేసేస్తున్నారు.
మొత్తం గజ్జే. అబ్బా!
అలల్లో తడిసిన కాళ్ళు.
ఏంటి గోల్డ్ లాగా.
కాళ్ళు తడుక్కొని వెళ్తారా? స్టిల్స్ దిగుతున్నారు వీళ్ళు. అటంటే చూడండి, వీడియో తీస్తున్నారు.
కానీ బీచ్ బాగుంది, నీట్గా ఉంది.
లోపలికి వెళ్ళిపోయారు వీళ్ళు.
ఆ నీళ్ళు అలా వచ్చేయలే.
అవును, కొంచెం లోపల బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, వీళ్ళైతే చక్కగా ఆడుకుంటున్నారు పిల్లలు వెనకమాల. ఆ ఈ బీచ్ అయితే నాకు చాలా నచ్చింది, ఎందుకంటే నీట్ గా ఉంది. ఆ నేను ఇప్పుడు వెళ్ళిన బీచ్లు అన్నిటికంటే నాకు ఇది బాగా నీట్ గా అనిపించింది, చాలా బాగుంది. వీళ్ళైతే స్నానం చేస్తున్నారు. ఆ ఇదే అంతర్వేది బీచ్ అన్నమాట. ఇంకా మళ్ళీ మనం అన్నా చెల్లెల గట్టు అని ఉంటది, మనమైతే ఇంకా అక్కడికి వెళ్దాము తర్వాత. ఈ పిల్లలు కాసేపు ఆడుకున్న తర్వాత మనమైతే అక్కడికి వెళ్దాము. ఆ
పిల్లలు ఆడుకుంటున్నారు. ముందు వీళ్ళు ఒక గంట సేపు అయితే బీచ్లో ఆడుకుంటే తర్వాత అయితే మనం సైలెంట్ అయిపోతారు.
సైలెంట్ అయిపోతారు వాళ్ళు.
చూస్తున్నారు కదా, అదిగోండి. ఇప్పుడు దాకా నీళ్ళల్లో ఆడి ఇప్పుడే పైకి వచ్చారు. కాసేపు ఆడుకున్న తర్వాత అప్పుడైతే వెళ్దాం మనం. వెళ్ళి అన్నా చెల్లెళ్ళు గట్టు, సాగర సంగమం అవి కూడా చూద్దాం.
అచ్చుడు
ఇదిగో చూసారుగా.
అరే.